నమస్తే. Arya Samajam 3 Roads సెంటర్, Moragudi, Jammalamadugu, Kadapa, Andhra Pradesh. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్తే. ఈరోజు వేదమంత్రము ఓం అపాస్ప్రాసేతి స్వధయా గృభీతః అమర్త్యో మర్తేనా సయోనిః తాశశంత్వాభిసూచినా వియంతాన్యన్యం చిక్కుర్నా నిచిక్యురన్యం. ఋగ్వేదము, అథర్వ వేదంలో రెండు వేదములలో ఈ మంత్రం ఉన్నది. ఈ యొక్క భావార్థాన్ని మనం అందరం కూడా అర్థం చేసుకుందాం. పరమేశ్వరుడు మానవులకు ఈ యొక్క వేదము ద్వారా ఈ జ్ఞానమును ఇచ్చాడు. ఈ జ్ఞానమే నిజంగా మనకు లేకపోతే మనకు ఒక్క సుఖం కూడా ఉండదు. కాబట్టి అత్యంత ముఖ్యమైనటువంటిది మనకు మానవులకు జ్ఞానం. అందుకోసమే మేము ఈ అత్యంత ప్రామాణికమైనటువంటి గ్రంథము వేదమే కాబట్టి, పరమేశ్వరుని జ్ఞానం వేదమే కాబట్టి రోజు ఒక వేద మంత్రాన్ని మీకోసం ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా వినిపింపజేస్తున్నాం. మీరందరూ కూడా విని గ్రహించి మీ బంధువులకు మిత్రులకు కూడా షేర్ చేయండి, వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా. ధర్మ ప్రచారం జరగకపోతే ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి పరిస్థితి జరుగుతుంది ఇక్కడ భారతదేశంలో కూడా. కాబట్టి అందరూ ఒక్కసారి దీన్ని మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది ప్రతి ఒక్కరు కూడా. ఎప్పుడు ధర్మం ప్రచారం అయ్యిందంటే అప్పుడు గొడవలు ఉండవు, కొట్లాటలు ఉండవు, శాంతి ఉంటుంది. ధర్మం వల్ల శాంతి ఉంటుంది. కావున అందరూ అర్థం చేసుకోండి. ఇక్కడ భావార్థం ఏమిటంటే, ఒకే ఇంటిలో ఇద్దరు మిత్రులు ఉన్నారు. ఈ మంత్రంలో ఏం చెప్పబడుతుందో అందరూ బాగా అర్థం చేసుకోండి. ఒకే ఇంటిలో ఇద్దరు మిత్రులు ఉన్నారు. అందులో ఒకరిని ప్రజలు గుర్తించుచు రెండవ వానిని గుర్తించుట లేదు. అయితే ప్రజలందరూ కూడా, లోకంలో మనుషులందరూ కూడా ఏం చేస్తున్నారు? ఆ ఇంటిలో ఉన్నటువంటి ఒక మిత్రుడు ఒకరిని మాత్రం గుర్తిస్తున్నారు, ఇంకొకరిని గుర్తించడం లేదు. అందులో ఒకడు మరణము లేని అమరుడు, అందులో ఒకడేమో మరణము లేనటువంటి అమరుడు. అంటే ఇది ఒక ఉపమానంగా చెప్తున్నాడు. ఇందులో ఒక అలంకారం ఉంటుంది ప్రతి మంత్రాన్ని, అందులో ఇది ఇక్కడ ఉపమాలంకారం ఉన్నది, అంటే పోల్చడం అన్నమాట. ఇక రెండవ వాడు మరణించువాడు, అనగా మరణించేటటువంటి మనుష్యుడు. వీరిద్దరూ విరుద్ధమైన స్వభావం కలవారైనను విడదీయుటకు వీలు లేని స్నేహితులై ఉన్నారు.
అయితే వీరిద్దరిలో కూడా విడదీయరానటువంటి స్నేహం అనేది ఉంది. స్వభావపరంగా ఇద్దరూ విరుద్ధం. ఎందుకు? ఒకడు మరణించేవాడు, ఒకడు మరణం లేనివాడు. ఇద్దరిలో ఇది బాగా అర్థం చేసుకోండి. దీంతో చాలా ట్విస్ట్ ఉంటుంది. అందరు కూడా ఏంటి బా మిత్రులు ఎవరు, చనిపోయేవాడు అని అర్థం కాదు, కొద్దిగా కన్ఫ్యూజన్గా ఉంటుంది, బాగా అర్థం చేసుకోవాలి. సూక్ష్మ జ్ఞానం ఇది. ఈ ఇద్దరిని కలిపి ఉంచునట్టిది భోగేచ్ఛ. అయితే ఈ ఇద్దరు మిత్రులు కావడానికి మధ్యలో ఒక కారణమైంది ఏంది? భోగం, భోగ అనే ఇచ్ఛ. అనగా అన్నమును అనుభవించు ఇచ్ఛ అయి ఉన్నది. దీనినే స్వధ అందురు. ఈ ఇచ్ఛ సమాప్తమై శాంతము కానంత వరకు వీరిద్దరిని ప్రపంచములో ఎవ్వరూ విడదీయలేరు. ఇక ఆ భోగేచ్ఛ అనేది లేనంత వరకు, భోగేచ్ఛ అనేది పోతేనే ఈ ఇద్దరు విడిపోతారు. భోగేచ్ఛ అనేది ఉన్నంత వరకు ఈ ఇద్దరిని ప్రపంచంలో ఎవ్వరూ విడదీయలేరంట. చాలా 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 అద్భుతమైనటువంటి మంత్రం అండి. అందరూ బాగా ఇది ప్రతి ఒక్క మానవుడు తెలుసుకోవాలి. ఈ విధంగా భోగ అనే ఇచ్ఛతో పట్టుకొనబడి అమర్త్యుడు స్నేహితుడగు మర్త్యునితో కూడా శరీరముగానై తిరుగుచుండును. ఇక్కడ స్పష్టంగా అందరూ వినండి, బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ అమర్త్యుడు అంటే జీవుడు అనమాట, మర్త్యుడు అంటే శరీరం అనమాట. ఈ ఇద్దరు స్నేహితులుగా చెప్పబడతా ఉంది. ఇక్కడ ఏం చెప్పబడతా ఉందంటే సుఖభోగములను వెదుకుటలో మంచి చెడు పనులను చేయుచూ ఉండును. అయితే ఈ యొక్క జీవుడు అనేవాడు ఈ సుఖాలనే భోగంలో తిరుగుతూ మంచి చెడ్డ అనే పనులు చేస్తూ ఉంటాడంట. చెడ్డ పనులు చేయుచు నీచ జన్మలను పొందుచును, మంచి పనులు చేయుచు ఉత్తమ జన్మలను పొందుచు ఇట్లు క్రిందికి మీదికి పోవుచుండును. అయితే మంచి కర్మలు చేసినప్పుడు మంచి జన్మలు వస్తాయి, చెడ్డ కర్మలు చేసినప్పుడు నీచ జన్మలు వస్తాయి ఆ జీవునికి అని చెప్తున్నాడు. ఈ ఇద్దరు విడిపోక భోగవశులై వివిధ లోకములను చేరుచుందురు. అయితే ఈ వాడికి భోగం అనేది జీవునిలో ఉన్నంత వరకు వానికి శరీరం అనేది ఉంటుంది. ఆ ఇద్దరు విడదీయలేరుగా. అయితే ఈ భోగ ఇచ్చ ఉన్నంత వరకు వాడు వివిధ లోకాలన్నీ తిరుగుతూ ఉంటాడంట. ఆశ్చర్యమేమనగా జనులు కలిసి ఉన్నటువంటి ఇద్దరిలో మర్త్యుని మాత్రము చూచుచు అమర్త్యుని కాంచలేకున్నారు. అయితే ప్రజలందరూ కూడా ఈ యొక్క శరీరమును మాత్రమే చూస్తున్నారు, వాడు చనిపోయాడు అనుకుంటున్నారు. కానీ వాని శరీరములో ఉన్న జీవుడు చావలేదు, అమర్త్యుడు, అది తెలుసుకోలేకున్నారంట.
కావున అనగా శరీరమును చూచుచున్నారు, జీవతత్వమును చూడలేకున్నారని భావము. ఇక్కడ ఈ మంత్రంలో ఏమిటంటే మనము శరీరాన్నే చూస్తున్నాము కానీ ఈ యొక్క జీవతత్వమును చూడలేదు అనే విషయాన్ని పరమేశ్వరుడు మానవులకు గుర్తు చేస్తున్నాడు. కాబట్టి మనకు మన శరీరం లోపల అమర్త్యుడు జీవుడున్నాడు, వానికి చావు లేదు. అయితే వానికి శరీరము రాకుండా ఉండాలంటే ఎప్పటి వరకు రాకుండా ఉంటుంది? అతనిలో భోగ అనే ఇచ్చ పోవాల. ఎప్పుడు భోగేచ్ఛ లేదో అప్పుడు అతనికి శరీరం ఉండదు, పరమేశ్వరంలో ఉంటాడు ఆ జీవుడు, ఆనందం అనుభవిస్తాడు. ఆ భోగేచ్ఛ ఉన్నంత వరకు అతను శరీరం అనేటటువంటి మర్త్యుడు, అంటే చనిపోయేటటువంటి దేహంతో అంటిపెట్టుకునే ఉంటాడంట, స్నేహం చేస్తూనే ఉంటాడంట, విడదీయలేరంట, యవ్వని చేత కాదంట. ఎప్పుడు విడిపోతుంది ఈ శరీరం? అతనికి భోగేచ్ఛ ఉండకూడదు, అంటే భోగములు అనుభవించాలి అనేటటువంటి ఒక కోరిక ఉండకూడదు. అప్పుడు జీవుడు పరమేశ్వరుని చేరుకొని ఆనందంలో ఉంటాడు. అంటే ఇక్కడ పరమేశ్వరుడు ఏం చెప్తున్నాడు? శరీరము వేరు, జీవుడు వేరు. శరీరం మరణ ధర్మము కలిగినది, జీవుడు మరణము లేనివాడు అని స్పష్టంగా చెప్తున్నాడు. కావున ఈ శరీరం లోపల ఉన్నటువంటి ఆత్మ జీవుణ్ణి మనం గుర్తించాలి. అది మరణం లేనిది, ఈ శరీరం మరణంతో కూడుకున్నటువంటిది అని ఇక్కడ పరమేశ్వరుడు మనకు గుర్తు చేస్తున్నాడు. అందరికీ నమస్తే. ఓం తత్ సత్.